పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తని చెవిలో గడ్డి మందు పోసి కడతేర్చింది ఒక భార్య. గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున బొమ్మకల్లు ఫ్లైఓవర్ దగ్గర ఒక గుర్తు తెలియని శవం లభించడం జరిగింది. సో పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఆ బాడీ సుభాష్ నగర్ కి చెందిన సంపత్ అంటూ కూడా గుర్తించడం జరిగింది. సో ఆ, ఏంటి మరి మర్డర్ హిస్టరీ ఏంటి అని పోలీసులు చాకచక్యంగా కూడా ఈ కరీంనగర్ రూరల్ పోలీసులు ఈ కేసుని ఛేదించడం జరిగింది. సో నిందితులు మృతుడి భార్య అని కన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో మృతుడి భార్యపై కొంచెం అనుమానాలు ఉండడంతో సో ఆమెను తమదైన స్టైల్లో విచారిస్తే నిజాలు వెలుగులోకి వచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. అయితే ఐలవేని సంపత్ ఇతను గ్రంథాలయంలో స్వీపర్ గా పనిచేస్తున్నాడు. ఇతని భార్య ఐలవేని రమాదేవి అక్రమ సంబంధం పెట్టుకొని కర్ర రాజయ్య అనే పర్సన్ తో, అదే విధంగా మరొక వ్యక్తి సహాయం తీసుకొని శ్రీనివాస్ అనే పర్సన్ సహాయం తీసుకొని ఈ సంపత్ని బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్దకు రప్పించి తనకి మందు తాగించడం జరిగింది. సో ఈ క్రమంలో తను మత్తులోకి జారుకున్న తర్వాత ఈ రమాదేవి వీళ్ళందరూ కలిసి తన చెవిలో గడ్డి మందు పోయడం జరిగింది. సో మృతుడు అక్కడికక్కడే స్పాట్ డెడ్ అవ్వడం జరిగింది. సో వెంటనే పోలీసులు కేసు నమోదు చేసుకొని చాకచక్యంగా వ్యవహరించి ఈ నిందితులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రస్తుతం మనం సుభాష్ నగర్ లో ఉండే ఆ మృతుడు ఐలవేని సంపత్ ఇంటి దగ్గర ఉన్నాము. సో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మరి ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం మరి ఏముంది ఏంటి అని. అయితే ఈ ఐలవేని సంపత్ రమాదేవుడు కూడా ప్రేమ వివాహం అంట. ఇరవై ఐదు సంవత్సరాల కింద వీళ్ళిద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. బట్ ఇప్పుడు మాత్రం ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తని కడ తీర్చడానికి కూడా వెనకాడలేదు ఆ రమాదేవి. అసలు ఏంటి మరి ఏం జరిగిందనే విషయాలు ఒకసారి క్లియర్ గా చూద్దాం. Let's come. ప్రస్తుతం మనం మృతుడి సంపత్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ప్రస్తుతం మనతో సంపత్ గారి వాళ్ళ అమ్మ ఉన్నారు. అమ్మ మాటల్లో కూడా ఒకసారి విందాం. వీళ్ళ అసలు ఇంట్లోకి రావడానికి కూడా అంత బాధపడుతున్నారు పిల్లలు. కానీ పిల్లలు కూడా బయటకు వచ్చి మాట్లాడమంటే కూడా ప్లీజ్ మేడం మేమేం మాట్లాడలేము, ఇబ్బంది పెట్టొద్దు మమ్మల్ని అంటూ పిల్లలు కూడా అంత ఏడుస్తా ఉన్నారు. సో ఇక్కడ మాట్లాడాలంటే కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ప్రస్తుతం అమ్మతో కూడా మనకి. సో అమ్మ నమస్తే.
మీ పేరమ్మ?
నా పేరు రామక్క.
రామమ్మ. ఎన్ని రోజులైంది సంపత్ అన్న వాళ్ళకి వివాహం జరిగి? పెళ్ళ ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఏమో చాలా రోజులే.
దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతుందా?
ఎక్కువ అవుతుంది, ఎక్కువ ఎక్కువ అవుతుంది.
ఉమ్, వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారట కదా, ప్రేమ వివాహము.
లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్.
మరి ఎట్లా ఉండేవాళ్ళమ్మా? మంచిగా కలిసి ఉండేవాళ్ళ?
వాళ్ళు మంచిగా ఉన్నారు, మంచిగా కలిసి ఉన్నారు. నాకు ఎట్లయిందో తెలియదు. మమ్మల్ని నా పిల్లలు నన్ను ఇద్దరు పిల్లలు నన్ను రోడ్డున పారేసిండ్రు. నేను ఇయ్యాలనే రేపు పోయేటట్టున్నా. నా పిల్లలు ఎట్లా అని నేను ఏడుతున్నా. నా కడుపు పోయింది, నా కొడుకు పోయిండు.
సంపత్ ఎట్లుండేటోడు మీతో? మంచి ఉమ్, ఆమె రమాదేవి గాని మీరు
మంచిగానే ఉండేటోడు. అందరు ఇద్దరు మంచిగానే ఉండరు. గట్ట ఎట్లా అయిందో మాకు అర్థమైతే లేదు. గుండెలు పగిలిపోతుంది.
అన్న ఎప్పుడు కొంచెం డ్రింక్ చేసేవాడు, ఇంట్లో గొడవ పెట్టేవాడు అని తెలుస్తుంది.
ఓ బా తాగు గుడవ గొడవ పెట్టు ఎప్పుడు రోజు నన్ను కూడా గోసపెట్టు,
ఉమ్, ఉమ్, సతాయించేటోడు ఇంట్లో.
సతాంచేటోడు.
ఉమ్,
పైసలు పైసలు అని సతాంచేటోడు.
ఉమ్. అమ్మ రమాదేవే చూసుకునేది ఇంట్లో అంతా మిమ్మల్ని అందరినీ.
అందరినీ ముగ్గురిని ఆమెనే చూసుకునేది.
మరి ఎలా జరిగిందమ్మా ఇలా? మీకు ఏమైనా తెలుసా ఏంటి?
ఏమైనా జరిగింది మాకు తెలియలేదు సార్, మాకేం తెలియదు.
ఇప్పుడు అమ్మ ఆమె స్టేషన్ లో ఉంది, ఇప్పుడు మీరు ముగ్గురు ఇంట్లో ఉన్నారా?
మేము ముగ్గురం ఇంట్లో ఉన్నాం.
పిల్లలు నువ్వు
నాకు ఈ కానీ నా పిల్లలను పట్టుకొని, నా పిల్లలు నా చేత పట్టుకొని తిరుగుతుంటే నేను ఎట్లా చేయాలి దొరసాని?
చూస్తున్నారు కదా, మృతుడి సంపత్ గారు అమ్మ ఇద్దరు బాగుండే వాళ్ళు, ప్రేమ వివాహం చేసుకున్నారు వాళ్ళిద్దరు కూడా. దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందంట ప్రేమ వివాహం చేసుకొని కూడా. బట్ సంపత్కి మాత్రం మద్యానికి బానిసై కొంత ఇంట్లో మాత్రం తరచు గొడవలు పెట్టేవాడు, డబ్బుల కోసం అట్లా వేధించేవాడు పిల్లల్ని కానీ ఆమె ఆ, వాళ్ళ వైఫ్ రమాదేవిని కానీ అమ్మని కానీ అంటూ కూడా అమ్మ చెప్తా ఉంది. ఎలా జరిగిందో మాకైతే తెలియదమ్మా, మేమే అనాథలు అవుతున్నాం అంటూ కూడా అమ్మ తన ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది. అయితే ఈ విషయంలో పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తులో భాగంగా రమాదేవి మీద చాలా అనుమానాలు ఉండడంతో తనదైన స్టైల్లో విచారిస్తే ఈ విషయాలన్నీ కూడా బయటపడడం జరిగింది. సో అక్రమ సంబంధాలు ఎంత దూరమైనా వెళ్తున్నాయి, చివరికి కట్టుకున్న భర్తలను కడతెర్చడానికి కూడా ఎక్కడా కూడా వెనుకాడడం లేదు. సో వీళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళలో మృతుడి భార్య ఐలవేణి రమాదేవి, అదే విధంగా వాళ్ళకి సహకరించిన కర్రె రాజయ్య, అదే విధంగా శ్రీనివాస్, వీళ్ళ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళతో పాటు మోటార్ బైక్స్, అదే విధంగా మూడు సెల్ ఫోన్లు, ఈ గడ్డి మందుకు ఉపయోగించిన డబ్బా, ఇవన్నింటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో రూరల్ పోలీసులు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కేసును చాలా చాకచక్యంగా ఛేదించడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా సిపి గౌష్ అలం గారు ఆ, ప్రత్యేకంగా అభినందనలు తెలపడం జరిగింది. సో జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు కరీంనగర్ రూరల్ పిఎస్ లిమిట్స్లో లాస్ట్ వీక్ జరిగిన సస్పిషియస్ డెత్ మర్డర్ గురించి ప్రెస్ బ్రీఫింగ్ జరుగుతుంది.
Offence twenty ninth July రోజు అయింది. ఆ, దీంట్లో ఒక forty five year old person Ailaveni Sampath ఈ డెడ్ బాడీ మన పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రోజు దొరికింది. అప్పుడు ఆ, దొరికిన తర్వాత సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ అయింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆ, మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి. ఆ, ఆ, ఈ అఫెన్స్లో మర్డర్ జరిగింది. మర్డర్లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు. దీంట్లో డిసీజ్డ్ వైఫ్ అండ్ ఈమెతో పాటు ఇంకా టూ అక్వెంటెన్స్ are involve. మరి ఎట్లా జరిగింది అంటే, ఫస్ట్ మోటివ్ దీంట్లో accused, deceased and deceased wife మధ్య పాత నుంచి గొడవ జరుగుతూనే ఉండే. దీని హరాస్మెంట్ వల్ల plus deceased wife and accused A one Rajaiah వాళ్ళ మధ్య కూడా ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఉంది. సో ఈ హరాస్మెంట్ వల్ల, ఇల్లిసిట్ రిలేషన్షిప్ వల్ల A one Rajaiah along with deceased wife A three and A two Srinivas, ఈ ముగ్గురు ప్లానింగ్ చేశారు ఇతనికి చంపేసడానికి. So as per their plan, twenty ninth July రోజు ఆ, వాళ్ళు డిసీజ్డ్కి అవుట్స్కట్స్ ఏరియాలో, బొమ్మకల్ అవుట్స్కట్స్ ఏరియాలో రైల్వే ట్రాక్ పక్కన ఒక చెరువు దగ్గర తీసుకెళ్లారు. అక్కడ on pretext of drinking alcohol అతనికి తీసుకెళ్లారు. ఆ, తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు ఆల్కహాల్ త్రాగారు. ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత he became unconscious. Unconscious అయిన తర్వాత ఒక weedicide poison which is used to kill weeds in the field, రైతులు జనరలీ అది వాడతారు. ఆ weedicide weedicide poison was administered into deceased ear. అది చేసిన తర్వాత ఆ, అతనికి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడే బాడీ వదిలేసి అక్కడ నుంచి పారిపోయారు. మనకి త్రీ డేస్ తర్వాత బాడీ దొరికింది అక్కడ. కానీ మధ్యలో విక్టిమ్ డిసీజ్డ్ వైఫ్ తరఫు నుంచి, ఫ్యామిలీ తరఫు నుంచి ఎలాంటి మిస్సింగ్ కేమ్ కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ ఆర్ కంప్లైంట్ రిసీవ్ కాలేదు. దీనివల్ల ఈ ఫస్ట్ అనుమానం వచ్చింది, సస్పిషన్ వచ్చింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్, కాల్ రికార్డింగ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మనకి ఆ, ఈ యాంగిల్ గురించి ఆ, తెలిసింది. సో దీంట్లో ఉన్న accused members, deceased wife for criminal conspiracy, for conspiring to murder her husband, then accused A one A two for actively conspiring and uh, uh, using herbicide poison for uh, killing the deceased. ఈ ముగ్గురు మీద మర్డర్ కేసు నమోదం జరిగింది, కేసు నమోదం జరిగింది. అండ్ ఈ రోజు ఈ ముగ్గురికి ఇక్కడ ఈ రోజు మేము రిమాండ్ చేస్తున్నాం. సో దీంట్లో ఉన్న రిలేటెడ్ ఎవిడెన్స్ కూడా సీజ్ చేస్తాము. మనకి సీన్ లో దొరికిన వీడిసైడ్ బాటిల్, ఖాళీ స్ప్రైట్ బాటిల్, ఇది కాకుండా లిక్కర్ బాటిల్స్ అండ్ అక్యూజ్డ్ పొజెషన్లో మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇంకా ఆ, ఈ కేసు రిలేటెడ్ విట్నెసెస్తో మేము మాట్లాడుతున్నాము, వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఇంకా ఉన్న C C T V footage and call record కూడా వెరిఫై చేస్తున్నాము. Thank you.